మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం కొన్ని సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, దయచేసి 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. నిజమే, ఇక్కడ దైవజనుడైనటువంటి పౌలు గారు తన గుండెల్లో ఉన్నటువంటి వేదనను వ్యక్తీకరించుచున్నాడు. ఏ దేవుని కొరకైతే బ్రతుకుతున్నాడో, ఏ సేవ కొరకైతే తన జీవితాన్ని పానార్పణముగా పోశాడో, ఏ దేవుని సన్నిధిలోనైతే ప్రయాసపడుతున్నాడో, సువార్తను ప్రకటించుచున్నాడో, నశించిపోతున్నటువంటి ఆత్మలను ప్రేమైనటువంటి వారలరా రక్షించి ప్రభురాజ్యానికి చేర్చాలనే ఓ మంచి సదుద్దేశంతో ప్రయాసపడుతున్నటువంటి దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, కొంతమంది వారి ఆత్మీయ జీవితంలో పిలిచిన యేసు ప్రభువుని విడిచిపెట్టి, మిమ్మల్ని పిలిచిన వారిని విడిచిపెట్టి అంటున్నాడు. ఎందుకు పిలిచాడు అంటే, ప్రియమైనటువంటి వారులరా, లోకములో ఉన్నటువంటి మనలను మహిమ కలిగిన దేవుడు పిలిచాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, ఓ నా యొద్దకు రండి అంటున్నాడు అని పిలుస్తూ ఉన్నాడు. లోకంలో నుంచి పరిశుద్ధతలోనికి పిలుస్తూ ఉన్నాడు. అందుకే బైబిల్ చెబుతుంది తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో, పరిశుద్ధులుగా ఉండుటకే ఆయన మనల్ని పిలిచాడు అని రాస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు? ఆయన పిలుపులో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, పాపమును విడిచి, లోకమును విడిచి, లోక సంబంధమైనటువంటి పద్ధతులను విడిచి ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలని ఆయన అనేకులను పిలుస్తున్నాడు. సువార్త వలన దైవజనులను లేవనెత్తి సువార్త వలన అనేకులను ప్రియులరా ప్రభు పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ ఉన్నటువంటి ఆ పిలుపును కొంతమంది లోబడి, దైవ చిత్తానికి లోబడి, ఆ పిలుపుకు లోబడి వారికి ఉన్నటువంటి అపవిత్రతను విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి, లోకమును విడిచిపెట్టి, శరీర సంబంధమైనటువంటి కార్యాలను విడిచిపెట్టి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ప్రభు కొరకు బ్రతకాలి అనేటటువంటి మంచి తీర్మానంతో ప్రభు సన్నిధిలోనికి వస్తున్నారు. మంచిదే. కానీ కొందరైతే మరలా లోకములోనికి తిరిగిపోతున్నారు అని వేదనతో చెబుతున్నాడు ప్రియులారా. అందుకే ఆ మాట రాస్తున్నాడు, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. ఆశ్చర్యమగుతుంది అంటున్నాడు. పిలిచిన వానిని విడిచిపెట్టి మరలా లోక సంబంధులైనట్లుగా వ్యర్థమైన వాటి వైపు తిరిగిపోతున్నారు. నిజమే, యేసు ప్రభు వారు ఇస్కరియోతు యూదాని పిలిచాడు. పిలిచినటువంటి యూదా యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. కానీ అనతి కాలంలోనే మరలా అతడు యేసయ్యను విడిచిపెట్టి తిరిగి లోకములోనికి వెళ్ళిపోయాడు. ఎందుకు? వెండి నాణ్యాల కోసం. వెండి నాణ్యాల కోసం వెళ్ళాడు. చాలామంది వ్యర్థమైన వాటి కోసం యేసయ్యను విడిచిపెట్టి మరలా లోకములోనికి వెళ్ళిపోతున్నారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నేనంటాను, బైబిల్ చెబుతుంది, లోకము ధనాశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును అని. దేవుని కొరకు బ్రతకగలిగిన మంచి మనసుంటే, దేవుని రాజ్యములోనికి నేను ప్రవేశించాలి అనేటటువంటి మంచి మనసుంటే మరలా నీవు ఎన్నడూ ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళవు. బైబిల్ చెబుతుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచిన ఎడలా అని అంటున్నాడు. రుచి చూస్తే కదా, రుచి చూడని వాళ్ళు మరలా లోకంలోనికి వెళ్ళిపోతారు. దేవుని కార్యాలను, దేవుని ప్రేమను, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఆయనతో ఉన్నటువంటి ఆ అనుబంధమును, అవినాభావన సంబంధమును ఎవరైతే సరి అయిన రీతిలో రుచి చూస్తారో వారు ఎన్నడూ మరలా తిరిగి యేసయ్యను విడిచిపెట్టి మరలా తిరిగి వెళ్ళరు. తిరిగి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరంటే లోక సంబంధమైన వాళ్ళు, ఏదో ఆశించి వచ్చిన వాళ్ళు, ఏదో కావాలని వచ్చినటువంటి వాళ్ళు. అందుకే మరలా తిరిగి లోకంలోనికి వెళ్ళిపోతున్నట్లుగా మనం గమనించాల. అందుకే దైవజనుడు అంటున్నాడు, మీరింత త్వరగా తిరిగిపోవటం చూడగా నాకు ఆశ్చర్యమవుతుంది. చాలామంది తిరిగిపోతున్నారు. చాలామంది ప్రభువుని విడిచిపెట్టి మరలా లోకస్తులుగా ఉంటున్నారు. లోక సంబంధమైనటువంటి వారిగా మార్చబడుతున్నారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అందుకే బైబిల్ చెబుతుంది, యిర్మీయా గ్రంథంలో ఓ మంచి మాట నేను మీకు చూపించాలనుకుంటున్నా. చదువుదామా ఆ మాటను ఒకసారి? యిర్మీయా గ్రంథము దయచేసి 8వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి మాటను మనం ధ్యానం చేస్తుంటే 8వ అధ్యాయము 6వ వాక్యమును మనం చూస్తూ ఉంటే, ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, యిర్మీయా గ్రంథము 6వ వాక్యం, నేను చెవి యొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు, నేనేమి చేసితినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపడువాడొక్కడునూ లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. నిజమే, ప్రతివాడును తనకిష్టమైన మార్గము వైపు తిరుగుచూ ఉన్నాడు.
తన హృదయం ఏది కావాలంటే అటువైపు తిరుగుతున్నాడు. తన కన్నులు ఏది ఆశపడుతుంటే అటువైపు తిరుగుతున్నాడు. దేవుని చిత్తమును విడిచిపెట్టి, దేవుని ఆలోచనను విడిచిపెట్టి, దేవుడు కోరుకున్నటువంటి ఆ యొక్క నీ ఎడల కలిగినటువంటి ఆయన ఆలోచనను విడిచిపెట్టి ప్రతివాడును తనకిష్టమైన మార్గము తట్టు తిరుగుతున్నాడు. ఏమిటి నీ మార్గం? ఏమిటి నీ గమ్యం? ఎక్కడికి వెళుతున్నావు? యేసయ్యని విడిచిపెడితే బైబిల్లో రాసింది కదా, కీర్తన గ్రంథం 9వ కీర్తనలో, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును అని కీర్తన గ్రంథంలో మంచి మాట రాస్తున్నాడు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును. విడిచిపెడుతున్నావేమో. మనం చూస్తున్న ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని విడిచిపెట్టి వెండి నాణ్యాల కోసమని యేసు ప్రభుని అమ్ముకొని వెళ్ళి ఏదో సాధిద్దామనుకున్నాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే చివరికి తనకు తానే ఉరి పెట్టుకొని ఆ ఉరితాడు కూడా తెగిపోయి కింద పడి పొట్ట పగిలి చనిపోయాడు. చాలామంది యేసు ప్రభుని విడిచిపెడుతున్నారు. ఏదో దొరుకుతుంది, ఏదో వస్తుంది, ఏదో సంపాదిద్దాం. నేనంటాను, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు నమ్ముకున్నావే, మారు మనసు పొందావే, అటు అనుభవాలను విడిచిపెట్టి మరలా లోకంలోనికి వెళుతున్నావేమో, జాగ్రత్త. నీ ఉరిని నువ్వు తీసుకోను, నీ ఉరిని నీవే ప్రేమైనటువంటి వారిలో నాశనం చేసుకోవద్దు, నీ జీవితాన్ని పతనం చేసుకోవద్దు. బైబిల్ చెబుతుంది, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను. జెకర్యా గ్రంథం 1వ అధ్యాయం 3వ వాక్యంలో మంచి మాట రాస్తుంది, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతాను. దేవుని తట్టు మనం తిరిగితే మన జీవితంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయి, ఎన్ని ఆశ్చర్య కార్యాలు, ఎన్ని మహత్కార్యాలు జరుగుతాయి. ఒకసారి ఆలోచించావా? ఇవన్నీ లోక సంబంధమైనవే. నీవు దేవుని తట్టు సరి అయిన రీతిలో తిరగలిగితే, నీవు దేవుని తట్టు సరి అయిన రీతిలో తిరగలిగితే నీవు నిత్యరాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉంటావు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉన్నవన్నీ అనిత్యములు, నిత్యమైనవి కాదు ఇవి. వెండి, బంగారమా, వెలగలిగినటువంటి అనుభవాల, ఆస్త, అంతస్త, పేర, నేనంటాను ఇవన్నీ అనిత్యములు. నిత్యమైనవి ఏమిటి? పరలోక రాజ్యము.
ఎన్నటెన్నటికి ప్రేమైనటువంటి వారులరా మన యొద్ద నుండి తొలగిపోదు. యేసు ప్రభు వారు అంటున్నారు ఏమని? ఒకవేళ ఎవడైనా ఒక వ్యక్తి బంగారుని సంపాదించుకుంటే, వెండిని సంపాదించుకుంటే, ధనమును సంపాదించుకుంటే, వాక్యం సెలవిస్తుంది, చిమటలు కొడతాయంట, దొంగల కన్ను వేస్తారంట. కానీ ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన ధనమును మనం సంపాదించుకోగలిగితే చాలండి. ఏ చెమట కొట్టలేదు, ఏ దొంగ మన యొద్ద నుండి మనం కలిగిన వాటిని తీసివేయలేడు. అందుకే నేను అంటాను, మనము దేవుని తట్టు తిరిగి దేవుని విడిచిపెట్టి లోకము తట్టు కాకుండా దేవుని తట్టు తిరగగలిగిన అనుభవంలోనికి రావాలా. మనకు బాగా తెలుసు, సౌలు తన జీవితంలో దేవుని తట్టు తిరిగి దేవుని సన్నిధిలో ఉన్నంత కాలము ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు, రాజుగా మార్చబడ్డాడు. కానీ దేవుని విడిచిపెట్టి ఏదో సాధిద్దాం అని దేవుడు చెప్పిన మాటను చెయ్యక తన సొంత ఆలోచన ప్రకారం నడిపించబడ్డాడే. అదిగో ఆ దినము నుండి అతని క్షీణత ప్రారంభమైంది. కారణం ఏమిటి? క్షీణించిపోవటానికి కారణం ఏమిటి? బైబిల్ చెబుతుంది, సౌలు అంతకంతకు నీరసిల్లెను, దావీదు అంతకంతకు వర్ధిల్లును. ఎందుకు క్షీణించిపోతున్నాడు సౌలు? ఎందుకు క్షీణించిపోతున్నాడు మనందరికీ తెలుసు. దేవుని విడిచిపెట్టి, దైవ సంబంధమైన సంగతులను విడిచిపెట్టి లోకం వైపు లోక సంబంధమైన సంగతుల్లో నిమగ్నమై తేలియాడుతూ ఏదో సంపాదిద్దాం, ఏదో సాధిద్దాం అనుకుని ప్రియులారా నడిపించబడ్డాడే. ఇదిగో ఆ అనుభవమే అతని జీవితంలో అతని యొక్క పతనానికి కారణమైంది. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో ప్రభు కొరకు జీవించగలిగిన మంచి మనస్సు కావాలి. దేవుని తట్టు తిరిగావా? మంచిదే. నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, ప్రభు కొరకు బ్రతకాలనే ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. మారు మనసు పొందావా? మంచిదే. బాప్తిస్మం తీసుకున్నావా? మంచిదే. పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడ్డావా? మంచిదే. లోకానికి వేరే జీవిస్తున్నావా? మంచిదే. కానీ ఈ అనుభవాల్ని విడిచిపెట్టి మరలా నీకిష్టమైన తట్టు తిరిగావా? జాగ్రత్త, ప్రమాదం ముంచుంది.
ప్రమాదము పొంచి ఉన్నదని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, అందుకే మన జీవితాల్లో మనకిష్టమైన తట్టు కాదు మనం తిరగాల్సింది, మనలను పిలిచిన వాని తట్టు మనం తిరగాల. హల్లెలూయా. ఈరోజు ప్రియమైనటువంటి వారు, నిన్ను పిలిచింది ఎవరో తెలుసా? లోకములో నుండి, పాపములో నుండి, చీకటిలో నుంచి. అందుకే బైబిల్ చెబుతుంది, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచాడంట. బా, the light of marvellous, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మహాగణుడైన దేవుడు తన ప్రజలను పిలిచాడు. ఈరోజు నీవు ఆశ్చర్యకరమైన వెలుగులో ఉండకుండా మరలా చీకటిలోనికి వెళుతున్నావేమో, శాపగ్రస్తమైన సంగతుల్లోనికి వెళుతున్నావేమో, శపితమైన స్థలాల్లోనికి మరలా నువ్వు వెళుతున్నావేమో. జాగ్రత్త. నిన్ను పిలిచిన వానిని విడిచి, నిన్ను పిలిచిన వానిని విడిచి ఎటు తిరుగుతున్నావు? ఎటు తిరుగుతున్నావు? వేరొక సువార్త, వేరొక భక్తి, వేరొక అనుభవం, వేరొక మార్గం, వేరొక దేవుడు, వేరొక సువార్త, వేరొక బోధ. నేనంటాను, అపోస్తలుల బోధన మనం ఎన్నడూ విడిచిపెట్టకూడదు. ఆ బోధే మనల్ని ఏం చేస్తుందంటే సంపూర్ణతలోనికి నడిపిస్తుంది. ఏ సంపూర్ణత అంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మంచి మాట రాస్తున్నాడు. ఏమని అంటే, అపోస్తలుల బోధ క్రీస్తునకు కలిగిన సమానమైన సంపూర్ణతలోనికి మనల్ని నడిపిస్తుంది. ఈ సువార్తని, ఈ బోధని విడిచిపెట్టి, ఈ శ్రేష్టమైనటువంటి అనుభవాలను విడిచిపెట్టి ఎక్కడికి వెళుతున్నావు? అనుకూలంగా ఉందనే, అనుకూలంగా ఉందనే ప్రియమైనటువంటి వారులారా, అందుకే బైబిల్లో దైవజనుడైనటువంటి పౌలు గారు ఓ మంచి మాటను అంటున్నాడు. చదువుదామా ఆ మాటను ఒక్కసారి? దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, సారీ తిమోతికి రాసిన పత్రికలో ఆ మంచి మాటని ప్రియమైనటువంటి వారులారా, చక్కటి మాటలను దైవజనుడు చెబుతూ ఉన్నాడు. తిమోతికి వ్రాసిన పత్రికలో ఏం చూస్తున్నారంట? రెండవ తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం దయచేసి 3వ వాక్యాన్ని చదువుదామా? ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవి నీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చి ఉన్నది. నిజమే, చాలామంది ఉచిత మాటలకు మాత్రం పరిగెత్తుతున్నారు. కల్పనా కథలు చెబుతూ ఉంటే పరిగెత్తుతున్నారు, వ్యర్థమైన మాటలు చెబుతుంటే పరిగెత్తుతున్నారు. ఆ ఇంట్లో సంగతి, ఈ ఇంట్లో సంగతి, ఆ సైంటిస్టు సంగతి, ఈ సైంటిస్టు సంగతి చెబుతుంటే పరిగెత్తి పరిగెత్తి చెవులు విప్పార్చుకొని వింటున్నారు. ఉపదేశం చెబుతుంటే, ఒక విశ్వాసి బాగుపడే అనుభవాలు చెబుతుంటే, ఓ విశ్వాసి క్రీస్తు యొక్క సంపూర్ణతకి ఎదిగించబడాలని చెబుతుంటే, ప్రియమైనటువంటి వారులరా, ఈ మాటలు మాత్రం రుచికరంగా ఉండట్లా, ఈ మాటలు మాత్రం యోగ్యకరంగా ఉండట్లా. నేను అందుకే అంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఏ మాటల వైపు తిరుగుతున్నావు నువ్వు? నిన్ను పిలిచిన వాణిని విడిచి ఎటు తిరుగుతున్నావు? ఏ వైపుకి తిరుగుతున్నావు? ఏ మార్గానికి తిరుగుతున్నావు? ఏ బోధకు తిరుగుతున్నావు? అనుకూలమైన బోధకులు కావాలా నీకు? కల్పనా కథలు కావాలా నీకు? ఏవేవో ఉపదేశం లేని సంగతులు కావాలా నీకు? నేనంటాను, ఒకవేళ ఇప్పటికీ అవి రుచించవచ్చేమో కానీ, ఇప్పటికి అవి చాలా బాగుండొచ్చేమో కానీ, ఇప్పటికి అవి యోగ్యమైనదిగా ఉండొచ్చేమో కానీ, నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, తుదకు అది నాశనానికి నడిపిస్తుంది. ఉపదేశ సంబంధమైన సంగతులలో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో. అంతేగాని ఏవో కల్పనా కథలు ఓ చాలు ఇవి నాకు అనుకుంటున్నావే, అప్పటికప్పుడు అప్పటికప్పుడు కదా, ఇన్స్టెంట్ కావాలా? ఇన్స్టెంట్గా అది కావాల్సింది శాశ్వత పరిష్కారం కావాలా, రెమెడీ కాదు కావాల్సింది, శాశ్వతమైన పరిష్కారం కావాలా. ఒకరోజు మనము ప్రభు రాకడలో ఎత్తబడి ప్రభు ఎదుట నిలవబడాలా.
అందుకే ఉపదేశము చాలా ప్రాముఖ్యం. భిన్నమైన సువార్త తట్టు తిరుగుతున్నావేమో జాగ్రత్త. అనుకూలమైనటువంటి బోధకుల వైపు తిరుగుతున్నావేమో, కల్పన కథల వైపు తిరుగుతున్నావో జాగ్రత్త. నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుని ప్రభువు కొరకు బ్రతకగలిగిన ఆ మంచి అనుభవం, ఉపదేశ సంబంధమైన సంగతులు యందు పిలిచిన వాని తట్టు తిరిగి ఆయన చిత్తమును చేయుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో అయ్యా మరో దినమున ప్రభా మీరు మాకు అనుగ్రహించారు. మా ఆత్మీయ జీవితాలు ఎట్లాగా కట్టబడాలో అయ్యా, కొందరైతే ప్రభువా పిలిచిన మిమ్మల్ని విడిచిపెట్టి వేరొక సువార్త తట్టు వేరొక వైపు తిరుగుతున్నారయ్యా, వేరొక బోధ వైపు తిరుగుతున్నారు. సత్యమును ఎరగగలిగినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఉపదేశమును తెలుసుకోగలిగిన వారి మనోనేత్రాలు యేసు నామములో మీరు తెరిచి మీరు గొప్ప కార్యాలు చేసి బిడ్డలను ఆదరించండి, పోషించండి. అన్ని విషయాలు కృపదయ చేసి బలపరిచి దీవించి అపవాది బంధకాల నుంచి విడిపించి క్షేమ సమాధానాలతో బలపరచమని అన్ని విషయాలు మీ బిడ్డలను ఆదరించి పోషించి సంరక్షించి సర్వసత్యములోనికి నడిపించి క్షేమంతో నింపమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ప్రభువుని ఎన్నడూ విడిచిపెట్టక ఆయన హత్తుకున్నట్లుగా ప్రభువే కృప దయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.